నమస్తే ఫ్రెండ్స్, mdm information యాప్ని అయితే చేంజ్ చేయడం జరిగింది. గతంలో మనం ts mdm app ద్వారా ఇన్ఫర్మేషన్ సెండ్ చేసేవాళ్ళం. ఇప్పటి నుంచి telangana school education app ద్వారా mdm information అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికోసం మీరు telangana school education యాప్ను అప్డేట్ చేయాల్సి ఉంటుంది, లేదా ఓల్డ్ యాప్ అన్ఇన్స్టాల్ చేసి కొత్తగా యాప్ని ఇన్స్టాల్ చేయండి. యాప్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ ఐటెం అని ఉన్న చోట మీరు స్కూల్ హెచ్ఎం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. హెచ్ఎం లాగిన్లో మాత్రమే mdm information అనేది మీకు కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ యూజర్ ఐడిలో మీ పాఠశాల యొక్క యూడైస్ కోడ్ ఎంటర్ చేయండి. పాస్వర్డ్లో మీరు క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ ట్యాప్ చేయాల్సి ఉంటుంది. సో లాగిన్ ట్యాప్ చేయగానే ఇక్కడ mdm అనే ఆప్షన్ అయితే మీకు కనిపించడం జరుగుతుంది. ఎండిఎంలో మీరు ఇవ్వాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఫస్ట్ ఇక్కడ సిసిహెచ్ వర్కర్స్ ఎంతమంది అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. మీ పాఠశాలలో సిసిహెచ్ వర్కర్స్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ రోజు మీరు ఎగ్, రాగి జావా, ఫ్రూట్ ఏదైనా సర్వ్ చేసినట్లయితే ఎస్ ఇవ్వండి. నెక్స్ట్ కింద enrolment and taken meal information ఇవ్వాల్సి ఉంటుంది. One to fifth, sixth to eighth, ninth, tenth సపరేట్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు ఎన్రోల్మెంట్ కింద mdm టేకెన్ మీల్ ప్రజెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎంతమంది పిల్లలు మీల్స్ తీసుకున్నారనే ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో డేటా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. mdm టేకెన్ మీల్ అయితే సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. సో ఇక నుంచి ఈ విధంగానైతే mdm information సెండ్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ హెచ్ఎం లాగిన్లో ఇంకా పది రకాలైనటువంటి ఆప్షన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఎల్ఎన్, పీటీఎం, బడిబాట, C C E, so student information, school information అనే అన్ని రకాలైనటువంటి ఆప్షన్స్ అయితే ఇక్కడ రావడం జరిగింది. మీకు ఏ ఇన్ఫర్మేషన్ అవసరమో ఆ ట్యాబ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడి నుంచి అయితే మీరు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ను అప్డేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.